Jagtial జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తా వద్ద గణేష్ భవన్ ఉడిపి హోటల్ ఎదురుగా మోర్ సూపర్ మార్కెట్ నూతనంగా శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, తెలంగాణలో ఇది తొంభై ఏడవ బ్రాంచ్ అని, ఆల్ ఇండియా లెవెల్లో ఏడు వందల ఎనభై బ్రాంచ్లు ఉన్నాయని, ఐదు వేల ఉత్పత్తులు తమ దగ్గర లభిస్తున్నాయని, ఫ్రెష్ కూరగాయలు, సొంత బ్రాండ్ రైస్ కూడా లభిస్తుందని అన్నారు. వినియోగదారుల కోసం మెంబర్షిప్ తీసుకుంటున్నామని, ఎన్నో ఆఫర్లున్నాయని, ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందిస్తామని, ఈ సందర్భంగా వినియోగదారులు తమ సేవలను వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు.
అవన్నీ నేను ఏం చేసుకోవాలి? పనికి వస్తాయి నాకు.
సార్, చేస్తాను సార్, చూడండి సార్.
నమస్కారం Jagtial. సో ఈరోజు మేము జగిత్యాల్లో మా మోర్ సూపర్ మార్కెట్ ఇక్కడ లాంచ్ చేసాం. ఇది మన తెలంగాణలో తొంభై ఏడవది అండ్ అక్రాస్ పాన్ ఇండియా లెవెల్లో ఏడు వందల ఎనభైవది. సో అక్రాస్ మీకు నెట్వర్క్ ప్రకారం dark stores and offline stores కలిపి ఎనిమిది వందల అరవై మూడు. సో మా బ్రాంచ్లో వచ్చేసి మోర్ దాన్ ఐదు ఐదు వేల ప్రొడక్ట్స్ ఉంటాయి. ప్లస్ ఫ్రెష్గా కూరగాయలు ఉంటాయి. అండ్ మా own branded rice and pulses, dals కానివ్వండి, ఫ్లోర్స్ కానివ్వండి. దాంతోపాటు అడిషనల్గా కస్టమర్ల కోసం లాయల్టీ మెంబర్షిప్ కూడా ఉంది. సో దీనివల్ల ఏంటంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మీ క్యాష్ బ్యాక్తో పాటు, ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా క్యాష్ బ్యాక్తో పాటు more than thousand plus products పైన thirty percent to seventy percent off కూడా ఉంటుంది. చాలా ఐటమ్స్ పైన buy one get one offers ఉంటాయి. అండ్ దాంతో పాటుగా మీకు free home delivery services and online services కూడా ఉన్నాయి మా దగ్గర. సో అందరూ ఆ, దయచేసి వచ్చి విజిట్ చేసి ఆ, మీ పర్చేస్ని ఇక్కడ డైలీ పర్చేస్ స్టోర్గా మార్చుకోండి.